ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. కొత్త రూల్స్ అయితే రేపటి నుంచి అమలు కాబోతున్నాయి. సో ఆ వచ్చిన న్యూస్ అయితే ఖచ్చితంగా మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తేనే తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. రైతు బంధుకు సంబంధించి కొత్త రూల్స్ అయితే యాడ్ అవ్వడం జరిగింది రేపటి నుంచి. ఆ రూల్స్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. యాక్చువల్గా రైతు బంధుపై అయితే కొన్ని మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా మొదటగా గమనించుకున్నట్టయితే స్టార్టింగ్ నుంచే చెప్తున్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి రైతు బంధు కట్ చేయాలని చెప్పేసి భావిస్తున్నట్లయితే తెలుస్తుంది. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ ప్లస్ ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళందరికీ ఈ యొక్క రైతు బంధుని కట్ చేస్తూ అదేవిధంగా దీంట్లో కూడా కొన్ని రూపకల్పనలు చేస్తున్నారు. అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో. మొదటగా గమనించుకున్నట్టయితే 1 నుంచి 10 ఎకరాల లోపు అన్నారు, కానీ ఇప్పుడు అలా కాదు. సాగు చేసే మొత్తానికి భూమికి రైతు బంధు ఇవ్వాలి. అదేవిధంగా సాగు చేసే భూమిలో ఏమైనా లిమిట్ ఉందా అని అడుగుతున్నారు. అంటే ఇప్పుడు ఇంతకుముందు కనుక 1 నుంచి 10 ఎకరాలు ఏదైతే అనుకున్నారో అది కాకుండా మొత్తానికి అంటే ఎంత భూమి సాగు చేస్తే అంత భూమికి ఇవ్వాలి, సాగు చేయని భూమికి మాత్రం ఇవ్వము అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో దీని అన్నిటికీ మళ్ళీ ఎవరిని సంప్రదించాలి, సాగు చేసిన భూమి నిజంగా సేద్యంలో ఉందా లేదా అనేది ఎవరు ఇస్తారంటే రిపోర్టు అగ్రికల్చర్ ఆఫీసరు అండ్ మనకి ఎవరు ఇస్తారంటే పంచాయత్ సెక్రటరీ కలిపి ఈ రిపోర్ట్ అయితే పైకి పంపిస్తారు. సో సాగు చేసే భూమిపై ఎటువంటి అయితే లిమిట్స్ ఏముండో ఎన్ని ఎకరాలు చేసుకుంటే అన్ని ఎకరాలకి రైతు బంధు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈసారి రైతు బంధుకి అయితే మార్పులు చేంజ్ చేయలేదు. 7,500 అనుకున్నారు స్టార్టింగ్లో, కానీ 5,000 రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు ఏదైతే వీళ్ళు తీసుకొచ్చిన రూల్ వల్ల మిగిలే డబ్బులతోటి కొత్త పథకాలు అంటే కొత్తగా రైతులకి మళ్ళీ తిరిగి ఇచ్చే విధంగానే ప్లాన్ చేస్తున్నారు. ఇది ఎలా ఇస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్గా అందరికీ ఇవ్వకుండా కట్ చేసుకుంటూ వచ్చిన డబ్బులతోటి ఆ మిగిలిన డబ్బులతోటి సబ్సిడీలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి సబ్సిడీ కొన్ని వేల సబ్సిడీలకి వేల మందికి ఇవ్వడం జరిగింది. సో అందులో ఒకటి డ్రిప్ ఇరిగేషన్ కానీ నెక్స్ట్ ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటే మనకి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కొంచెం రాయితీ ఉండేది. సో అట్లనే మళ్ళీ యథావిధిగా పాత రాజ్యం తీసుకొస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్తుంది. సో సాగు లేనటువంటి భూమికి అయితే రైతు బంధు ఇవ్వరు. కౌలు రైతులకైతే ఖచ్చితంగా ఇస్తాము. వాళ్ళు ఎట్లా అంటే ఎవరైతే యజమానురానికి ఒక 50 ఎకరాలు అంటే 25 ఎకరాలు వీళ్ళు లీజ్ తీసుకొని చేస్తే 25 ఎకరాలకి రైతు బంధు వీళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. దీనికి సంబంధించిన రిపోర్ట్ కూడా మనకి రైతు బంధు సంబంధించింది ఎవరు ఇస్తారంటే పంచాయత్ సెక్రటరీ లేదా ఏఈఓ ఆఫీసర్ ఇస్తారు. సో ఇట్లా ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది ఒక మంచి న్యూస్ అనే చెప్పుకోవచ్చు. కొత్త రూల్స్ అయితే రావడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామందికి ఈ వీడియో నేను నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching. Have a nice day.